సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు సుబ్బానాయుడు.
ఏం చేస్తారు?
నేను చెప్పులు తయారు చేస్తాను.
ఎలా ఉంది సార్ పరిపాలన, ఎలా ఉంది? మీరు అనుకున్నట్లుగా చంద్రబాబు చేస్తున్నాడా?
చంద్రబాబు పరిపాలన బాగానే ఉందండి. ఆయన కష్టపడుతున్నాడు కూడా మనిషి.
ఉమ్,
ప్రతి 1వ తారీఖు ఫంక్షన్ అప్పుడు కూడా ఏదో ఊరు వెళ్తున్నాడు.
ఉమ్,
ఆ ఊళ్ళో ఒక పేద కుటుంబం ఉంటే ఆ పేద కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అవసరాలు ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి అన్నీ కనుక్కొని వాళ్ళకి తక్షణమే ఏమన్నా వాళ్ళకి అవసరాలకు తగ్గట్టు ఏమన్నా చేయటం కానీ, వాళ్ళ ఇంట్లో ఏమన్నా చిన్న జాబ్ ఇవ్వటం కానీ, లేకపోతే వాళ్ళకి ఏమన్నా ఇల్లు బాగాలేకపోతే ఇల్లు కట్టియటం కానీ ఇమీడియట్లీగా ఆ కలెక్టర్లకి వెంటనే ఆదేశాలు ఇచ్చి చేపిస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
చంద్రబాబు ఆయన కష్టజీవి అసలుకి.
ఉమ్,
ఆయన ఇప్పుడే కాదు అసలుకి, ఆయన ఫస్ట్ రాజకీయంలోకి వచ్చినప్పుడు కూడా 1978లో కూడా ఆ రోజుల్లోనే ఆయన ఫస్ట్ పాదయాత్ర చేసింది ఆయనే, ప్రజల్లో తిరిగింది కూడా ఆయనే.
ఉమ్, ఆ, ఉమ్.
అది పరిస్థితి.
అంటే సార్ మీరు అనుకున్నారా సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి సామాన్యుడిగా ప్రతి ఇంట్లోకి తిరగడం, ఆయన చేతుల మీద ఆయన పెన్షన్స్ ఇవ్వడం మీరు ఎక్స్పెక్ట్ చేశారు అసలు?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేనండి.
ఉమ్,
ఎందుకంటే ఆయనకి ఫస్ట్ నుంచి కూడా అలవాటు, ప్రజల్లో తిరగటం ఆయనకి ఫస్ట్ నుంచి అలవాటు, ఇప్పుడే కాదు. ఆయన 78 నుంచి కూడా అలవాటు ఆయనకి.
ఉమ్, ఉమ్,
ఆయన ఫస్ట్ 96లో ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఆకస్మిక తనిఖీలు చేసేవాడు.
ఉమ్,
గవర్నమెంట్ ఉద్యోగస్తులు కొంతమంది, అందరూ కాదు, కొంతమంది సరిగా వర్క్ చేయకపోయినా కూడా ఆయన ఇమీడియట్గా ఆకస్మిక తనిఖీలు చేసి వాళ్ళ చేత పనులు కూడా చేపించాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన అటువంటి వ్యక్తి.
ఉమ్,
ఆయన ఒక విధంగా చెప్పాలంటే ఇవాళ మన భారతదేశంలో ఆయన మంచి నాయకుడు అండి, కష్టజీవి, మంచి నాయకుడు.
ఉమ్, ఉమ్.
ఎప్పుడూ కూడా ప్రజలు మన రాష్ట్రం అభివృద్ధి గురించి ఆలోచిస్తాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే ఆలోచించాడు, డెవలప్మెంట్ చూపించాడు, చంద్రబాబు పట్టించుకోవట్లేదు, మోసం చేస్తాడు, మోసపూరిత హామీలతో ప్రజలు మోసం చేశాడు అంటున్నారు మరి.
ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి మంచి మెజార్టీ ప్రజలు ఇచ్చారు కానండి, కానీ అతను ప్రజలు ఏదో చేస్తాడు అనుకున్నారు కానీ అంత అనుకున్నంత ఆశించినంత రీచ్ కాలేకపోయాడండి ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది పరిస్థితి, రీచ్ కాలేకపోయాడు ఆయన.
ఉమ్,
అదే చంద్రబాబు నాయుడు అంటే కంపల్సరీగా అతను ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రజల్లో తిరిగేవాడు. ఆయన మొన్న 2019లో ఓడిపోయినా కూడా ప్రజల్లో తిరిగేవాడు.
ఆ, ఉమ్, ఉమ్,
అంతకుముందు కూడా ఆయన హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కూడా అప్పుడు ఫ్లైట్ హెలికాప్టర్ వెళ్ళటానికి కూడా లేదు వైజాగ్కి.
ఉమ్,
కానీ ఈయన బస్సు రాజమండ్రి దాకా బస్సులో వెళ్ళి అధికారులు ఏమండి వెళ్ళలేమండి ఇక్కడి నుంచి అన్నా కూడా లేదు, మనం వెళ్ళకపోతే అక్కడ వర్కులు జరగవు, ప్రజలు ఇబ్బంది పడతారని వరదలు వచ్చినా కూడా ఆ వరదల్లో కూడా వెళ్ళి ఆయన బస్సులో ఉండి 4 రోజులు ఆ బస్సులో ఉండి వండర్ఫుల్ అనమాట.
ఉమ్, అవును. ఉమ్, ఆ, ఉమ్,
బాగా తొందరగా దాన్ని ఒక 5-6 రోజుల్లోనే సెట్ చేశాడు. దాన్ని ప్రజలు చాలా గొప్పగా చెప్పుకున్నారు.
ఉమ్,
2019లో కూడా రాష్ట్రంలో మొత్తం వైసీపీ గాలిలో కూడా వైజాగ్ 4 సీట్లు ఇచ్చారు, అసెంబ్లీ సీట్లు.
ఉమ్,
అంతకుముందు కూడా మన అరుణాచలం కాదు, అక్కడ అక్కడ తుఫాను వచ్చింది కదా, మన ప్రజలు ఉన్నారు అక్కడ. ఏది హరిద్వార్లో వరదలు వచ్చినాయి. వైజాగ్ జనాలు టూర్కి అని వెళ్ళారు. టూర్కి వెళ్తే వాళ్ళు అక్కడ అన్నం తిండి లేకుండా అక్కడ కేంద్రం కూడా ఏం పట్టించుకోకపోతే, అక్కడ ఎంపీలు కూడా ఏం పట్టించుకోకపోతే, చంద్రబాబు నాయుడు వెళ్ళి మన ఏపీ భవన్లో ఉండి అక్కడ కేంద్రంతో మాట్లాడి స్పెషల్ ఫ్లైట్ వేసి మొత్తం 26 మందిని ఎంతమందిని వైజాగ్ పంపించాడు.
అవును.
అప్పుడు చాలామంది ఆయన్ని చాలా గొప్పగా మెచ్చుకున్నారు. మాకు ఆ రోజు చంద్రబాబు లేకపోతే మేము చనిపోయేవాళ్ళం. అట్లాంటివి చాలా ఉన్నాయండి. మొన్న మొన్న ఇప్పుడు సింగనగరం పోయిన సంవత్సరం సెప్టెంబర్లో వచ్చింది, వరద వచ్చింది. చాలా పట్టించుకొని ఆయన వరదలో వచ్చి తిరిగాడు కూడా. ఆయన మోకాళ్ళ దాకా ప్యాంట్ ఎత్తుకొని కూడా ఆయన తిరిగి ఒక 4-5 రోజులు, ఒక వారంలోనే సమస్య నేను కొలికి తీసుకొచ్చి అక్కడ ఏంటి ఈ వరద రావడానికి కారణం ఏంటి అని చెప్పి అక్కడ నున్న అక్కడ రక్షణ గోడ 1.5 కిలోమీటర్ రక్షణ గోడ కట్టారు.
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజలతో తిరిగాడు, ఎప్పుడు ప్రజల్లోనే ఉన్నాడని చెప్పి అంటున్నారు కదా బాబాయ్. మరి
ఆయన అధికారం రాకముందు పాదయాత్ర చేశాడండి. అధికారం వచ్చినాక ప్రజలు 150 సీట్లు ఇచ్చినా కూడా ఆయన దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. సద్వినియోగం చేసుకుంటే ఇవాళ అన్ని సీట్లు తగ్గాయి కదా ఆయనకి. 11 సీట్లు కాదు, దాదాపు ఒక 50-60 అన్న వచ్చాయి. కానీ అధికారం వచ్చిన కాంచి ఆయన కొద్దిగా తాస్కారం చేశాడు ప్రజల్ని. దానివల్ల అతనికి అధికారం కోల్పోయాడు అన్నమాట.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా మీటింగ్లకి వెళ్ళినా, లేదా ఎవరన్నా పరామర్శించడానికి వెళ్ళినా, లేదా నాంపల్లి కోర్టు మనం చూసుకున్నాం, ఆ టైంలో కూడా కార్యకర్తలందరూ రప్ప రప్ప డైలాగులు బ్యానర్ కానీ 2029లో 88 మ్యాజిక్ ఫిగర్ వస్తే ఒక్కొక్కరు ఎంత చూస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడటం కానీ ఎలా చూడొచ్చండి అసలు?
అంటే ఆయన ఏమన్నాడండి, కాకుంటే వీళ్ళ వాళ్ళు కొంతమంది అభిమానులు ఉంటారు కదా ఒక నాయకుడికి. ఆ నాయకులు ఏంటంటే రెచ్చిపోయినప్పుడు కనీసం నాయకుడు అనే అతను దాన్ని ఖండించాలా, అది అంటాం తప్పు అని. జగన్మోహన్ రెడ్డి ఏమి అనండి, మీరు ఇట్లా అనండి అని అండవు, ఆయనకు తెలియదు. కాకుంటే ఏంటంటే అన్నప్పుడు వెంటనే ఖండించాలా. అదే చంద్రబాబు నాయుడు అయితే ఖండిస్తాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాడు. మొన్న తెలుగుదేశం అతను అనుసంధించిన ఆయన పేరు రిపోర్టరు జగన్ ఏదో విమర్శించాడు.
అవును.
ఇమీడియట్లీ దాన్ని ఖండించేసేసి అతను అరెస్ట్ చేశారు.
అవును.
అట్లా నాయకుడు అనేవాడు ఖండించాలా, ఖండించాలా. ఖండిస్తే అది నాయకత్వం లక్షణం. అది
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఖండించాడా బాబాయ్?
అది ఖండించాలి. అదే ఆయనకి మైనస్. లేకపోతే ఇంత ఘోరంగా పడిపోవడం, కనీసం ఒక 50-60 సీట్లను వచ్చాయి. అంటే ఆయన రాజశేఖర రెడ్డి గారండి ఉచిత విద్య ఫీజు రింబర్స్మెంట్ ఒకటి, ఆరోగ్యశ్రీ ఒకటి చేశాడు. అది మంచి పనులు అయ్యి. ఎందుకంటే అది మన భారతదేశంలో ఎవరు చేయలే. అది ఒకటి, రెండు మంచి పనులే.
మరి ప్రభుత్వం వచ్చాక ఆరోగ్యశ్రీ సేవలు కూడా నిలిపివేసింది, ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పి అంటున్నారు.
ఈ ప్రభుత్వం అండి లేదండి, అంటే ఒక్కోసారి ఏమైనా ఫండ్స్ ఏమైనా ఇబ్బంది అయితే సరే, కానీ మళ్ళీ వెంటనే మళ్ళీ క్లియర్ అవుతూనే ఉంది. ఇస్తున్నారండి, ఆరోగ్యశ్రీ ఇస్తున్నారు, అది ఇవ్వకుండా ఏం లేదు, అది ఇస్తున్నారు. అది అవన్నీ మొత్తం మాటలే ఇక అది పరిస్థితి. సీఎం రిలీఫ్ ఫండ్ మటుకు అంతకుముందు చంద్రబాబు ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఇచ్చారండి, ఇప్పుడు ఇస్తున్నారండి. అవన్నీ ఉత్తమ మాటలు. ఎందుకంటే మా అబ్బాయికి బాగాలేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాడండి. అపోలో మెయిన్ అపోలో హాస్పిటల్లో 15 lakhs ఇచ్చాడండి మా అబ్బాయికి. కావాలంటే ఇవాళ వెళ్ళి అయితే 2018లో అపోలో మెయిన్ హాస్పిటల్, గ్రీమ్స్ హాస్పిటల్లో వెళ్ళి చెక్ చేసుకోమనండి. ప్లస్
అంటే మరి గత ప్రభుత్వంలో ఎప్పుడన్నా సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎవరికన్నా డబ్బులు వచ్చిన బాబు ఏమన్నా ఉందా బాబాయ్ అసలు?
లేదండి, అది లేదండి. సీఎం రిలీఫ్ ఫండ్ అనేది చాలా మన జగన్ వచ్చినాక లేదండి అది. ఇప్పుడు ఆడదాకా ఎందుకండి, మొన్న మా చెల్లికి బాగాలేకపోయినా కూడా ఆంధ్ర హాస్పిటల్లో చేరిస్తే సీఎం రిలీఫ్ గద్దె రామ్మోహన్ రావు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. మా మేనల్లుడు, తర్వాత మేనల్లుడు వాళ్ళ ఇంట్లో మా మేనల్లుడు బాగాలేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. సీఎం రిలీఫ్ ఫండ్ మటుకు చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఇస్తానే ఉన్నాండి. ఇంతకుముందు కూడా ప్రజావేదిక దగ్గర కంపల్సరీగా ప్రతి ఒక్కరూ ఆ ప్రజావేదిక దగ్గరికి వచ్చి సీఎం గారిని కలిసి మా పరిస్థితి ఇది, మాకు అవకాశం లేదంటే కంపల్సరీగా వెంటనే ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చేవాడండి. అది చంద్రబాబు నాయుడు ఇచ్చినట్టు ఏ రాజకీయ నాయకుడు ఇవ్వలేదండి మన ఆంధ్రప్రదేశ్లో.
సార్ మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అంత ఇదిగా 11 సీట్లకు పడిపోతానికి కారణం ఏంటి? 151 సీట్లు ఇచ్చిన ప్రజలు 11 సీట్లకు పడిపోవడం కారణం ఏంటి అసలు?
అంటే అతను మనము ఉచితాలు కొన్ని ఉచితాలు ఇస్తున్నాము, మనం ఆటో వాళ్ళకి ఉచితాలు ఇస్తున్నారు, ఉచితాలు ఇస్తే మనకి డబ్బులు వాళ్ళు ఓట్లు వేస్తారులే అనుకున్నారండి. కానీ ప్రజలు అట్ట కాదండి, ఉచితాలు ఇవ్వచ్చు, సంక్షేమ పథకాలు ఇవ్వచ్చు, కానీ ఎంప్లాయ్మెంట్ కూడా చూడాలండి ప్రజలకి. ఇప్పుడు మనం ఇచ్చే ఇప్పుడు చంద్రబాబు నాయుడు 4000 ఇస్తే 4000 ఇంట్లో జరగదుగా. మనకు ఉద్యోగాలు ఎట్టేట్టు చేయాలి. ఉద్యోగాలు వస్తే నీకు ఎంప్లాయ్మెంట్ వస్తే తర్వాత వాడు మన రాష్ట్రం కూడా బాగుపడతాయి, గవర్నమెంట్ ట్యాక్స్లు వస్తాయి. అంతేగాని ఉచితాలు ఇస్తే గవర్నమెంట్ ఇంకా దెబ్బతింటుందండి.
ఫైనల్గా
ఉచితాలు ఇవ్వాలా, కానీ ఉచితాలు ఇవ్వాలా, మన అభివృద్ధి కూడా చూపించాలా.
మరి ప్రభుత్వం అలాంటి ఉచితంతో పాటు డెవలప్మెంట్ అని గమనిస్తున్నారా బాబాయ్?
అవుతుందండి. ఒకసారి వెళ్ళి రాజధాని చూస్తే, అమరావతిలో చూస్తే అవుద్ది తెలుస్తుందండి అదేంటో.
మరి కొంతమంది అసలు మన రాజధాని వద్దు, ప్రపంచంతో పోల్చుకుంటే మన రాజధాని దేనికి అంటున్నారు మరి?
రాజధాని ఏమంటే రాజధాని లేకపోతే మనకి కంపెనీలు ఎట్లా వస్తాయండి? మనకి ఇల్లు లేకపోతే ఎట్లా, ఎక్కడ ఉంటాం? గుళ్ళు రోడ్డు మీద ఉండలేంగా. రాజధాని అనేది కంపల్సరీగా ఉండాలండి రాజధాని. అవన్నీ ఉత్తమ.
మరి 29 ఎవరు గెలుస్తారు బాబాయ్ మరి?
29లో ఏమండి ఎక్కువ ఛాన్సెస్ చంద్రబాబుకే ఉందండి. కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్, బీజేపీ, చంద్రబాబు కలిసి ఉంటే మటుకు ఇంకా 15 ఏళ్ళు మటుకు 15 ఏళ్ళు ఇబ్బంది లేదండి కూటమికి.
చంద్రబాబు నాయుడు ఆయన విజన్ వేరండి. చంద్రబాబు నాయుడు వర్కే కాదండి, ఆయన ఆరోగ్య రీత్యా కూడా చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఇవాళ 75 ఏళ్ళ వయసులో కూడా ఆయన మొన్న ఎలక్షన్ కాన్వేలో కూడా బస్సు ఒక్కడే మెట్లు ఎక్కుతున్నాడండి. ఆయన ఆరోగ్యం కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటాడండి. సిస్టమేటిక్గా ఉంటుంది ఆయన లైఫ్ స్టైల్ కూడా చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. అందువల్ల ఆయనకి 100 ఏళ్ళు ఆయన లైఫ్ అండి, 100 ఏళ్ళు బతుకుతాడు ఆయన.
Thank you Babu.
బతకాలి కూడా, బతికితే కానీ మన రాష్ట్రం బాగుపడుతుంది.